ఇప్పుడే అందిన వార్త, తెరపైకి కొత్త వ్యూహం, KCR సంచలన నిర్ణయం, ప్రధాన పార్టీలకు చెక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. తెలంగాణ ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల్లోనూ సత్తా చాటేందుకు సిద్ధమవుతుంది. బీఆర్ఎస్ ముఖ్య నేతలను తమ వైపు తిప్పుకొని గులాబీ పార్టీ దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తుంది. దీంతో పార్లమెంట్ ఎన్నికల వేళ మాజీ సీఎం KCR కొత్త స్ట్రాటజీలు అమలు చేస్తున్నారు. రైతు సమస్యలపై రేవంత్ను టార్గెట్ చేస్తున్నారు. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణలో పద్నాలుగు ఎంపీ సీట్లను గెలిపే లక్ష్యంగా రేవంత్ రెడ్డి వ్యూహాలు చేస్తున్నారు. ఇప్పటికే పార్టీలో చేరికలు పెరిగాయి. ప్రధానంగా బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తున్నారు. అటు బీజేపీ సైతం పార్లమెంట్ ఎన్నికల మెజారిటీ సీట్లు సాధించాలని భావిస్తుంది. అయితే రాష్ట్రంలో తన పార్టీ లక్ష్యంగా జరుగుతున్న రాజకీయ వేళ KCR అలర్ట్ అయ్యారు. తమ పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థులను ఖరారు చేశారు. KCR పాలనలో చోటు చేసుకున్నటువంటి అంశాలను రేవంత్ ప్రభుత్వం బయట పెడుతుంది. అయితే రాజకీయంగా ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఈ సమయంలోనే KCR ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించారు. ఇప్పటికే రైతు సమస్యలపైన నల్గొండ, కరీంనగర్ జిల్లాలో పర్యటించారు. సీఎం రేవంత్ను టార్గెట్ చేశారు. ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ నెల పదమూడవ తేదీ నుంచి పర్యటనలో సిద్ధమయ్యారు. KCR తన పర్యటనను చేవెళ్ల నుంచి శ్రీకారం చుట్టనున్నారు. ప్రచారంలో బహిరంగ సభల కంటే బస్సు యాత్రలకే ప్రాధాన్యం భావించిన ఆయన చేవెళ్ల బహిరంగ సభలో ప్రచారం చేరున్నారు. బస్సు యాత్రల ద్వారా KCR ప్రతి నియోజకవర్గానికి వెళ్లే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. బస్సు యాత్రల ద్వారా ప్రజలకు దగ్గర కావచ్చిన నిర్ణయంతోనే ప్రచారానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. దీంతో KCR ఎన్నికల ప్రచారంలో ఏ అంశాలు ప్రధానంగా ప్రస్తావిస్తారనేది కీలకంగా మారబోతుంది. బీజేపీ, కాంగ్రెస్ పార్టీ సీట్లు సాధనపైన గురి పెట్టే ఇప్పుడు KCR ఎన్నికల ప్రచారం సీట్ల గెలుపులో ఎలాంటి ఫలితాలు సాధిస్తారనేది రాజకీయంగా ఆసక్తికరం పెంచుతుంది.